నమస్తే హారిక గారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి చాలా కాలం అయింది.
నమస్తే కృష్ణ గారు.
సో పోయినసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు కంటిలో క్యాన్సర్స్ గురించి చెప్పారు. ఆ రోజు మనం అంత ఎలాబొరేటివ్గా మాట్లాడుకోలేదు ఆ సబ్జెక్ట్ గురించి.
రైట్,
బట్ ఈ వారం ఎలాగో రెటినోబ్లాస్టోమా వీక్ కాబట్టి దాని గురించి కొంచెం ఎలాబొరేటివ్గా చెప్తారని చెప్పి ఇంటర్వ్యూ చేయడం కోసం వచ్చాం.
తప్పకుండా అండి.
అసలు కంట్లో క్యాన్సర్స్ వస్తాయంటేనే ఆశ్చర్యంగా ఉంది. మీరు పిల్లలకు సంబంధించి కంట్లో క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నారు, అది ఎలా సాధ్యం?
సో కంట్లో క్యాన్సర్స్ అనేది not very rare అండి. సో కామన్గా మనం చూస్తూనే ఉంటాము. అండ్ పిల్లల్లో కూడా కంటి క్యాన్సర్స్ ఉంటాయంటే డెఫినెట్గా ఉంటాయండి. సో ఈ రెటినోబ్లాస్టోమా అనేది పిల్లల్లో మోస్ట్ కామన్గా వచ్చే కంటి క్యాన్సర్.
నార్మల్గా ఏ ఏజ్ పిల్లల్లో మనం ఈ క్యాన్సర్స్ని గమనించే అవకాశం ఉంది మేడం?
ఇది అప్పుడే పుట్టిన పిల్లల నుంచి యూజువల్గా ఫైవ్ ఇయర్స్ లోపు ఆ మధ్యలో మనం డయాగ్నోస్ చేస్తూ ఉంటామండి. సో మనకేంటంటే కామన్గా యావరేజ్గా ఎయిటీన్ మంత్స్ అప్పుడు దీన్ని డయాగ్నోస్ చేస్తాం. అంటే ఎందుకు ఆ ఫిగర్ అంటే పిల్లలు అప్పుడప్పుడే కొంచెం నడుస్తూ ఆడుతూ యాక్టివ్గా ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ ఆ ఏజ్లో ఏంటంటే పేరెంట్స్ కొంత అబ్నార్మాలిటీ అనేది డిటెక్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళని తీసుకురావడము, మనం చూసి డయాగ్నోస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇది ఉండడం మాత్రం పుట్టినప్పటి నుంచే ఉంటుంది. అప్పటి నుంచి మనం ఫైవ్ ఇయర్స్ లోపు యూజువల్గా దీన్ని మనం డయాగ్నోస్ చేస్తూ ఉంటాం. ఇది ఈ రెటినోబ్లాస్టోమా అనేది గ్లోబల్గా ఉంటుంది, అంటే అన్ని కంట్రీస్లో మనం చూస్తూ ఉంటాము. కానీ మన ఇండియాలో వేరే కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే కొంచెం ఇన్సిడెన్స్ ఎక్కువనే మనం చెప్పుకోవాలి.
ఓకే, అంటే మీరు పేరెంట్స్ గుర్తించాలంటున్నారు. అసలు దీని లక్షణాలు ఎలా ఉంటాయి? పేరెంట్స్ ఎలా గుర్తించగలుగుతారు వీటిని?
యా సో దీనికి ఏంటంటే ఈ రెటినోబ్లాస్టోమా అనేది కంట్లో ఒక వైట్ మాస్ లాగా, ఒక తెల్లగా ఉండే ఒక కంటిలాగా మనకి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. సో ఇది మన కంట్లో నుంచి రిఫ్లెక్ట్ అయినప్పుడు అది ఇచ్చే రిఫ్లెక్స్, వైట్ రిఫ్లెక్స్ కానీ ఎల్లో రిఫ్లెక్స్ కానీ అది మోస్ట్ కామన్గా ఉంటే సైన్ అనమాట. సిమ్టమ్ పరంగా అంటే పిల్లలు ఏం మనకి చెప్పలేకపోవచ్చు, అంటే కనపడట్లేదని కానీ లేదా నొప్పిగా ఉంది కానీ ఏదైనా ఇబ్బంది అనేది వాళ్ళు వ్యక్తపరచలేకపోవచ్చు. కానీ ఇది కామన్గా ఒక సైన్ వల్ల మనం అనేది దాన్ని గుర్తిస్తాం అనమాట. ఇప్పుడు కామన్గా అందరి ఇళ్లలో మనకి మొబైల్స్ ఉంటున్నాయి. ఈ మొబైల్ ఫ్లాష్ టెస్ట్ అనేది ఒక చాలా సింపుల్ టెస్ట్ అండి. పేరెంట్స్ దీన్ని పిల్లల్లో వాళ్ళకి ఈ క్యాన్సర్ ఉందా లేదా అని డయాగ్నోస్ చేసుకోవాలి అంటే చాలా సింపుల్ టెస్ట్ అది.
Okay okay ma'am,
ఒక మొబైల్లో ఆ ఫ్లాష్ వేసి మనకి కంటి కంటికి ఫ్లాష్ చేసినప్పుడు అది హెల్దీ I అయితే కనుక, ఏ క్యాన్సర్ లేని హెల్దీ అయితే మన బ్లడ్ వెజల్స్ నుంచి రిఫ్లెక్ట్ అయ్యే ఒక రెడ్ గ్లోని మనం చూస్తూ ఉంటాం, అది నార్మల్.
okay
అలా కాకుండా ఆ పిల్లవాడి కంట్లో నుంచి ఒక వైట్ రిఫ్లెక్స్ కానీ లేదా ఎల్లో రిఫ్లెక్స్ కానీ మనం చూస్తున్నామంటే ఆ కంట్లో క్యాన్సర్ ఉండే అవకాశం ఉంది అని. సో ఈ సింపుల్ టెస్ట్ ద్వారా అసలు అది నార్మలా అబ్నార్మలా ఇంతవరకు పేరెంట్స్ గుర్తించగలిగితే మిగతాది మనం ఫర్దర్గా టెస్టులు చేసి మనం దీన్ని డయాగ్నోస్ చేసుకోవచ్చు. ఈ దీంతో పాటు నేను చెప్పిన ఈ రిఫ్లెక్స్తో పాటు ఇంకా ఏంటి అంటే ఇది స్టార్టింగ్లోనే మనం ఈ రిఫ్లెక్స్ తోటి మనం డయాగ్నోస్ చేస్తాం, అంటే అంత సివియర్గా లేనప్పుడు. అది ఈ రిఫ్లెక్స్తో పాటు కొంత అమౌంట్ ఆఫ్ స్క్వింట్ అంటే మెల్లకన్ను అంటాం.
అదేమవుతుందంటే ఇప్పుడు సపోజ్ ఒకటే కంట్లో ఆ ట్యూమర్ ఉంది, ఒకటే కంట్లో ఆ క్యాన్సర్ ఉంది.
ఓకే.
సో ఆ కంట్లో ఏంటంటే ప్రాపర్గా విజన్ ఉండదు. సో ఆ ఐ ఏమవుతుంది, ఒక లేజీ I లాగా ఉంటుందన్నమాట.
ఓకే.
సో అది అలా పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే పిల్లలకి మెల్లకన్ను ఉంటుంది.
ఓకే.
సో మన మన దగ్గర చాలా మంది మెల్లకన్ను అదృష్టం అని అలా వదిలేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు.
అవునండి, అవును, భారతదేశంలో ఎక్కువ అసలు. అవును, అవును.
సో ఇదేంటంటే ఈ క్యాన్సర్ ఉండడం వల్ల సెకండరీగా ఆ మల్ మెల్లకన్ను అనేది మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఎవరికన్నా ఇలాగ అబ్నార్మల్గా రిఫ్లెక్స్ చూస్తున్నా, ఈ మెల్లకన్ను చూస్తున్నా, ఇవేంటంటే మనం ఎర్లీగా మనం పిక్ చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇలాంటివి ఈ కేసెస్లో కొంత ఇంకా ఇలా కూడా వదిలేసి అది మన కంట్లో నుంచి కొంచెం కంటి బయటకు కూడా స్ప్రెడ్ అయిపోతుంది అన్న స్టేజ్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ కన్ను కొంచెం బయటికి రావడం పిల్లలది. అంటే ఇప్పుడు ఆ రెండు కళ్ళు, ఇప్పుడు ఒకటే కంటికి ట్యూమర్ ఉందనుకుంటే ఆ ఒక కంటి కంటే ఇంకో కన్ను బయటకి రావడం, బాగా ఎర్రగా అయిపోవడం, ఆ స్టేజ్లో పిల్లలకి నొప్పి అనేది ఉంటూ ఉంటుంది.
ఓకే.
సో మరీ చిన్న పిల్లలైతే బాగా ఎక్కువగా ఏడు ఏడుస్తూ ఉండడం.
ఓ
సో ఇవన్నీ ఏంటంటే ఆ కంటి నుంచి ఇది ప్రైమరీగా అసలంటూ స్టార్ట్ అయ్యేది కంట్లోనే ఈ క్యాన్సర్.
ఓకే. ఓకే.
ఇది ఆ కంట్లో నుంచి కూడా ఇంకా బయటకి పాకింది అంటే అప్పుడు ఇలాంటి లక్షణాలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎర్లీగా మనం దీన్ని డిటెక్ట్ చేయగలిగితే మనకి ట్రీట్మెంట్ బాగుంటుంది, వాళ్ళకి ప్రోగ్నోసిస్ కూడా బాగుంటుంది.
వెరీ గుడ్ అండి. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ముందుగా పేరెంట్స్కి అసలు రెటినోబ్లాస్టోమా లక్షణాలు తెలిసి ఉండాలి. ఎందుకంటే పిల్లల్లో లక్షణాలు గమనించాలంటే ముందు వీళ్ళకి తెలిసి ఉండాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
కరెక్టే. అంటే ఇందాక మీరు అన్నారండి భారతదేశంలో ఈ రెటినోబ్లాస్టోమా కేసెస్ ఎక్కువ అని చెప్పి, ఎందువల్ల భారతదేశంలోనే అధికం అంటారు ఈ కేసెస్?
అంటే అధికం అంటే ఇది యాక్చువల్లీ జెనెటిక్ పరంగా వస్తూ ఉంటుందండి. కానీ మన దగ్గర ఏంటంటే ఒకటి పాపులేషన్ పరంగా చూసుకోవచ్చు, అంటే ఎక్కువ మంది పాపులేషన్ కానివ్వండి, మనకి మేనరిక వివాహాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఇక్కడ, అది వన్ ఆఫ్ the reason అని చెప్పుకోవచ్చు.
అవును.
అండ్ అది కాకుండా ఏంటంటే మన లో సోషియో ఎకనామిక్ స్టేటస్ వల్ల ముందు ఒకవేళ డయాగ్నోజ్ అయినా ట్రీట్మెంట్స్కి సరిగ్గా తీసుకోరు, లేదు అసలు డయాగ్నోస్ అవ్వడానికి కూడా అంత ఇప్పుడు ఏదైనా గమనిస్తారు, ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు నిజంగానే వాళ్ళు గమనించారు, వాళ్ళు గమనించాక డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కావాలని కానీ ఏదైనా రీజన్స్ వల్ల కానివ్వండి దేనివల్లన్నా కానీ కొంత డిలే అనేది ఉంటుందన్నమాట.
ఓ, one of the reason.
సో ఎర్లీగా మనం డిటెక్షన్ ఎర్లీగా ఉండదు, ట్రీట్మెంట్ ప్రాపర్గా ఉండదు.
Okay.
సో దానివల్ల ఏంటంటే ఈ కేసెస్ అనేవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం.
Okay.
ఇప్పుడు అదే Same అదే కేసు ఇప్పుడు ఒక టూ మిల్లీమీటర్స్ ఉన్న ట్యూమర్ని మనం తొందరగా గుర్తించామనుకోండి, సో ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు నార్మల్గా వేరే పిల్లలు ఎలా ఉంటారో వాళ్ళు కూడా అలానే నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు.
Okay. Okay.
అది రెండు మిల్లీమీటర్ని స్టార్ట్ అయిన దాన్ని మనం ఇంకా అలా నెగ్లెక్ట్ చేసుకుంటూ అలా నిర్లక్ష్యంగా ఉంటూ దాన్ని అలా పెంచుకుంటూ పోతే అది పెరిగే కొద్దీ మనకి ట్రీట్మెంట్ ఇబ్బంది అవుతుంది, దాని డ్యామేజ్ అవుతుంది, I damage అవుతుంది, పిల్లవాడి లైఫ్కి కూడా రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది.
Yeah, ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా అప్పుడు.
అలాగే మార్టాలిటీ వైజ్ కూడా మనకి ఈ భారతదేశంలో అలాంటివి ఎక్కువ చూస్తూ ఉండడానికి ఏంటంటే మెయిన్గా ఇవి ఎర్లీగా మనం డిటెక్ట్ చేయకపోవడం, టైంగా ట్రీట్మెంట్ అందించలేకపోవడం, సోషల్ ఎకనామిక్ స్టేటస్ అనేది అది కొంచెం ఛాలెంజింగ్ ఫ్యాక్టర్ మన దగ్గర.
కరెక్ట్ అండి. ఓ ఓకే.
సో దీనివల్ల ఇన్సిడెన్స్ కానీ మార్టాలిటీ కానీ కొంచెం వేరే చోట కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
మీరు అన్నది నిజమండి. మీ ద్వారా మేము మొదటిసారి వింటున్నాం ఆ పదాన్ని కూడా, రెటినోబ్లాస్టోమా అని చెప్పి. సో నా అలాగే చాలామంది పేరెంట్స్ కూడా తెలిసి ఉండదు అది. మీరు అన్నట్టుగా అవేర్నెస్ రావాలి పేరెంట్స్లో కూడా, తీసుకొచ్చే బాధ్యత కూడా డాక్టర్ల మీద ఉంది, మీలాంటి స్పెషలిస్టుల మీద ఉంది.
ఎగ్జాక్ట్లీ, యా, అవును, యా
అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్ అండి. సో ఇది సపోజ్ ఫస్ట్ చైల్డ్కి ఈ ప్రాబ్లం వచ్చిందనుకోండి, రెటినోబ్లాస్టోమా వచ్చిందనుకోండి, so can they plan for a second child? రెండో ప్రెగ్నెన్సీకి వాళ్ళు వెళ్ళవచ్చా?
యా సో నేను చెప్పినట్టు ఇది జన్యుపరంగా వస్తుంటుంది. అంటే జెనెటిక్గా ఇది జెనెటిక్లో కొన్ని మ్యూటేషన్స్ వల్ల, ఆ జన్యుపరమైన మార్పుల వల్ల మనకి రెటినోబ్లాస్టోమా అనే ఒక క్యాన్సర్ అనేది పిల్లల్లో మనం చూస్తూ ఉంటాం.
Okay madam.
So అంటే ఏంటంటే ఇది మనకి ఫ్యామిలీలో కూడా మనకు రన్ అవుతుంది, అంటే హెరిడిటరీ కూడా వస్తూ ఉంటుంది అనమాట ఇది.
Okay okay
సో కాబట్టి ఫస్ట్ చైల్డ్కి ఈ రెటినోబ్లాస్టోమా ఉంది అంటే సెకండ్ child వాళ్ళు ప్లాన్ చేసుకోవాలా వద్దా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.
okay
అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఫస్ట్ చైల్డ్ ఒక కన్నే మనకి ఎఫెక్ట్ అయింది అనుకోండి, ఆ పిల్లవాడికి ఒక కంట్లోనే మనకి క్యాన్సర్ మనం డిటెక్ట్ చేసాం.
అవునండి. Okay madam.
వాళ్ళకంటే ఇంకో పిల్లవాడికి సేమ్ ఇలానే ఫస్ట్ చైల్డ్ వేరే కపుల్కి రెండు కళ్ళల్లోనూ క్యాన్సర్ ఉంది. సో ఈ టూ సినారియోస్లో ఆ రెండు కళ్ళు ఉన్న క్యాన్సర్ ఆ బాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిబ్లింగ్కి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి.
ఈ ఒక్క కన్ను ఉన్న సిబ్లింగ్ కంటే ఈ రెండు కళ్ళు ఉన్న వాడి సిబ్లింగ్కి కొంచెం ఈ ట్యూమర్ వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి.
ఓ ఓకే.
అలా ఇంకా సింపుల్గా మనం చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ఒక చైల్డ్కి ఈ క్యాన్సర్ ఉంది అనుకుంటే వాళ్ళకి తమ్ముడికో చెల్లికో వచ్చే అవకాశాలు ఫార్టీ పర్సెంట్ ఉంటాయి.
ఓ
అలానే వీడికి ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వీడి పిల్లలకి పుట్టబోయే రిస్క్, పుట్టబోయే పిల్లలకి ఉండే రిస్క్ మళ్ళీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే. ఓ ఓకే.
అంటే మనం సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే ఎవరికైతే ఇప్పుడు ఈ పిల్లవాడికి ట్యూమర్ ఉంది అనుకున్నాము, రెటినోబ్లాస్టోమా ఉంది అనుకుంటే వాళ్ళకి పుట్టబోయే చెల్లికి కానీ లేకపోతే తమ్ముడికి కానీ ఫార్టీ పర్సెంట్ రిస్క్ ఉంటుంది. అలానే వీళ్ళకి పుట్టబోయే పిల్లలకి అంటే నెక్స్ట్ జనరేషన్కి ఫార్టీ పర్సెంట్ రిస్క్ ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి ఏంటంటే ఫస్ట్ చైల్డ్కి ఇలాగ ట్యూమర్ ఉన్నప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలా లేదా అన్నది డెఫినెట్గా వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఓకే. ఇవన్నీ చూసి వాళ్ళు ఆలోచించుకోవాలి.
యా ఇప్పుడు ఏంటంటే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి ఇంకొక స్టెప్ అహెడ్ ఉన్నామండి. అంటే ఏంటంటే ఈ మ్యూటేషన్స్ ఏవైతే మనం మాట్లాడుకుంటున్నామో అవి మనం డిటెక్ట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఒక చైల్డ్కి ఇలాగా ట్యూమర్ ఉంది అనుకుంటే వాళ్ళు అసలు వాళ్ళ జెనెటిక్ మ్యూటేషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుని వాళ్ళది పిల్లలది చూసుకుని నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో నెక్స్ట్ కన్సీవ్ అయితే ఆ పుట్టబోయే బేబీకి ఆ మ్యూటేషన్స్ వచ్చే అవకాశం ఎంత ఉంది, రిస్క్ ఎంత ఉంది అన్నది కూడా మనం ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీతో మనం తెలుసుకోవచ్చు.
ఓ అనలైజ్ చేసుకోవాలి.
ఎస్, సో ఇప్పుడు కనుక ఆ మ్యూటేషన్ అనాలిసిస్ వల్ల ఇప్పుడు కనుక ఆ రిస్క్ మనకి ఎక్కువగా లేదు అనుకుంటే they can go ahead with their second pregnancy.
ఓ okay.
లేదు రిస్క్ ఉంది, లేదా ఫస్ట్ టూ ఐస్కి ఉంది ఫస్ట్ చైల్డ్కి రిస్క్ కూడా ఎక్కువే ఉంది అనుకున్నప్పుడు better they won't go for the second pregnancy.
ఓ అలాంటప్పుడు అనలైజ్ చేయించుకుని డాక్టర్ అడ్వైస్ తీసుకున్న తర్వాత వాళ్ళు they can plan for the next ఇంకో child కోసం ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్, తీసుకున్న తర్వాత they have to exactly exactly
Good ma'am, very good. అంటే ఇప్పుడు దాకా మనం ప్రాబ్లం గురించి మాట్లాడుకున్నాం, అంటే దీనికి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి అసలు?
ఎస్ అంటే మనం ఈ ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మూడు విషయాలు మేము డాక్టర్స్లా చూసుకుంటాం. ఫస్ట్ గోల్ వచ్చేసి లైఫ్ సాల్వేజ్ అని, ఆ తర్వాత ఆర్గన్ సాల్వేజ్ అంటే కన్ను ఇంటిగ్రిటీ ప్రాపర్గా మెయింటైన్ అవ్వాలని చూస్తుంటాం.
ఓకే
థర్డ్ వచ్చేది విజన్ అనమాట. సో first life, తర్వాత ఐ, తర్వాత విజన్.
okay
సో ఈ ఆర్డర్లో మా ప్రయారిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంటూ ఉంటుంది.
ఓకే
సో ఇది ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంటే ఇది మన స్టేజ్ని బట్టి, ఏ ఫస్ట్ ఏజ్, ఏ ఏజ్ అప్పుడు మనం డయాగ్నోస్ చేసుకున్నామో, ఏ స్టేజ్లో ఉంది, ఏ లొకేషన్లో ఉంది కంట్లో, అండ్ ఒకటే కన్ను ఇన్వాల్వ్ అయిందా లేదా టూ ఐస్ ఇన్వాల్వ్ అయ్యాయా, లేదా నేను ఇందాక చెప్పినట్టు అది కంట్లోనే ఉందా ఇంకా కంటి బయటకి వచ్చేసిందా, లేదా కంటి చుట్టూతా వరకే ఉందా లేకపోతే బాడీలో ఇంకొన్ని టిష్యూస్కి కూడా ఏమన్నా పాకిందా.
okay
సో ఈ అన్నీ కన్సిడర్ చేసుకుని వీటికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
okay
So first basic treatment వచ్చేది కీమోథెరపీ అనమాట.
okay
లైక్ ఎనీ అదర్ క్యాన్సర్ దీనికి కూడా first line of treatment, yes first line of treatment chemotherapy.
ఓ దీన్ని కూడా కీమోథెరపీతోనే స్టార్ట్ చేస్తారు. Okay ma'am.
So chemotherapy ఇచ్చుకుంటూ ఇప్పుడు ఒకటే కంట్లో ట్యూమర్ ఉంది లేదా ఒక నాలుగు మిల్లీమీటర్లు ఉంది, ఒకటే చోట ఉంది. సో దీనికి ఏంటంటే కీమోథెరపీతో పాటు కొంచెం లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే అది దానికి సరిపోవచ్చు.
ఓకే
లేదు ఇంకొంచెం పెద్దగా ఉంది, దానికి ఏంటంటే లేజర్ థెరపీతో పాటు కొన్ని క్రయోథెరపీ అని అలాంటివి కూడా మనం యాడ్ చేసుకుంటాం.
okay okay
లేదు కొన్ని స్పెసిఫిక్ లొకేషన్స్లో రేడియోథెరపీలు కూడా బాగా పనిచేస్తాయి అది.
ఓకే
సో ఈ కంటి వరకు ఉన్నప్పుడు ఏంటంటే ఈ ట్రీట్మెంట్స్ ద్వారా తోటి మనకి మ్యాక్సిమం మనకి క్యూర్ అనేది ఉంటుంది. లేదు ఇది కంటి నుంచి కొంచెం బయటికి వచ్చింది లేదా అలాంటి అనుమానం ఉన్నప్పుడు ముందు మనం స్కాన్ తీసుకుని అది నిర్ధారణ చేసుకుంటాం, అది కంటిలోకే ఉందా లేదా కంటి కంటే కొంచెం ఏదన్నా ఇంకా స్ప్రెడ్ అయిందా లేదా అనేది మనం ఒక స్కాన్ తోటి మనం తెలుసుకోవచ్చు.
okay
ఓకే, So అంతవరకు వచ్చాక ఏంటంటే మేబీ మొత్తం సాకెట్కి కూడా రేడియోథెరపీ ఇవ్వాల్సిన అవసరం రావచ్చు.
okay ma'am.
సో ఏదైనా chemotherapy, radiotherapy, laser therapy, so వీటన్నిటితోటి మనకి maximum tumour control, combination treatment అండి, కాంబినేషన్ ట్రీట్మెంట్.
ఇవన్నీ కాంబినేషన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఓకే
సో ఇదంతా మనం చేశాక కూడా మనకి ఇంకా ట్యూమర్ ఇంకా ఉంది లేదా కంప్లీట్గా I globe అంతా నింపేసి ఉంది, ఈ ట్రీట్మెంట్కి పెద్ద అంత రెస్పాన్స్ రావట్లేదు. So అలాంటప్పుడు eye removal is also considered as a treatment.
Okay. Oh okay, that is ఇంకా అల్టిమేట్ ఆప్షన్ అది.
So ఎగ్జాక్ట్లీ, అంటే నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ లైఫ్.
Okay
సో కాబట్టి ఇవన్నీ ప్రయత్నాలు చేశాక కూడా ట్యూమర్ ఇంకా అయి మొత్తంగా ఉంది, ఇంకా స్ప్రెడ్ అయ్యే రిస్క్ ఉంటుంది అనుకున్నప్పుడు మనం లైఫ్ని రిస్క్ చేయలేం కాబట్టి I remove చేసేస్తాం.
okay ma'am.
అంటే ఇప్పుడు నేను చెప్పిన ఐ రిమూవల్లో కూడా లిటిల్ మోర్ అడ్వాన్స్ టెక్నిక్స్ అనమాట.
Okay ma'am.
ఇంతకుముందు I removal చేసినప్పుడు ఏంటంటే తర్వాత వాళ్ళు ఆర్టిఫిషియల్ I పెట్టుకున్నప్పుడు అంత కాస్మెసిస్ అనేది మనం ఇవ్వలేకపోయే వాళ్ళం.
Okay.
కానీ ఇప్పుడు కొన్ని లేటెస్ట్ టెక్నాలజీ కానివ్వండి, లేకపోతే సమ్ స్పెసిఫిక్ సర్జికల్ స్కిల్స్ ద్వారా ఏంటంటే మనం తర్వాత ఆర్టిఫిషియల్ I పెట్టుకున్నాక కూడా కొంత అమౌంట్ ఆఫ్ మూమెంట్ అనేది వాళ్ళకి మనం ఇవ్వగలం.
అర్థమైంది. Okay
yeah so అంటే ఏంటంటే మనం ఇప్పుడు మజిల్స్ని స్పేర్ చేసుకుంటూ సర్జరీ చేస్తాం అనమాట.
okay
so eyeball తీసేసిన కొంత మజిల్స్ని మనం స్పేర్ చేయడం వల్ల artificial I పెట్టుకున్నాక కూడా వాళ్ళకి కొంత అమౌంట్ ఆఫ్ మూమెంట్ అనేది ఉంటుంది.
okay yes
so మనం తర్వాత వాళ్ళు ఆర్టిఫిషియల్ I పెట్టుకున్నాక వాళ్ళ కాస్మెటికల్గా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారనమాట.
okay
So eye removal is also one of the option.
option. Okay.
Yeah
అంటే మీరు చెప్పారండి, ఇప్పుడు any eye specialist can do this procedure అండి, లేకపోతే any sub speciality is required?
yeah దీనికి సబ్ స్పెషాలిటీ సర్జన్స్ అండి. సో
అందరూ చేసే ట్రీట్మెంట్ అయితే కాదు ఇది.
యా కాంప్రిహెన్సివ్గా ఆఫ్థల్మాలజీ ప్రాక్టీస్ చేసే వాళ్ళకంటే we have specialized oculoplastic surgeons కానీ ఆక్యులర్ ఆంకాలజిస్టులు మాత్రమే ఇది స్పెసిఫిక్గా మనకి ట్రీట్ చేస్తూ ఉంటారు.
Okay oh
అండ్ ఇది వాళ్ళొక్కలే ట్రీట్ చేస్తారని కాదు, this is ఏంటంటే multi modality treatment.
okay
ఇప్పుడు ఎలా అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉన్నారో ఇలానే మనకి ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ మనకి ప్రాపర్గా అవ్వాలంటే we need the help of oculoplasty surgeon, దాంతోపాటు paediatrician ఉండాలి, రేడియోథెరపీలు ఇవ్వాలి అంటే అక్కడ రేడియోథెరపిస్ట్ వాళ్ళు ఉండాలి.
okay ma'am. Okay radiotherapist ఉండాలి కదా. Yeah.
Yeah so ఇదేంటంటే ఒక ట్రీట్మెంట్, ఒక ఎనస్థిస్ట్లు ఉండాలి, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఉండాలి. ఇప్పుడు ఇంకొక ట్రీట్మెంట్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ గా మనకి ఇక్కడ వీన్స్ కి కీమోథెరపీ కాకుండా డైరెక్ట్ ఐస్ లో ఆర్టరీస్ లో కూడా డైరెక్ట్ కీమోథెరపీ డ్రగ్స్ పంపిస్తారనమాట.
Oh oh okay
అది అది డిఫరెంట్ స్పెషల్ సిచ్యువేషన్, అంటే వన్ ఐకే ఉంది, లిమిటెడ్ segment లోనే ఉంది అనుకున్నప్పుడు అలాంటి ట్రీట్మెంట్ యూస్ చేస్తాం.
okay
దానికి we need the help of interventional radiologist. So అలాగే ఒక టీమ్ లాగా వర్క్ చేస్తాం అనమాట.
okay
ఇది ఈ cancers
అంటే ప్రాబ్లమ్ను బట్టి కాంబినేషన్ ఆఫ్ డాక్టర్స్ మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది అది.
exactly yes yes different types of treatment and different speciality doctors.
Okay okay
So వీళ్ళందరూ కలిసి ట్రీట్ చేయాల్సిన కండిషన్ అనమాట ఇది.
okay oh okay ma'am.
Yeah
వీక్షకులకి ఫైనల్గా మీరేం చెప్పాలనుకుంటున్నారు రెటినోబ్లాస్టోమా గురించి, దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి?
యా ఈ రెటినోబ్లాస్టోమా అనేది రేర్ అని మనం చెప్పుకుంటున్నా అది వెరీ రేర్ అయితే కాదండి. సో కంట్లో క్యాన్సర్ అనేది మనం చూస్తూ ఉంటాము, పిల్లల్లో కంట్లో క్యాన్సర్ కూడా మనం చూస్తూ ఉంటాము. ఎర్లీగా మనం డిటెక్ట్ చేయడం వల్ల, టైమ్లీ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం వల్ల వాళ్ళకు కూడా ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంది. దాన్ని మనం వాళ్ళకి కల్పించాలి. సో ఈ లక్షణాల గురించి పిల్లల ముందు అవగాహన పెంచుకుని అలాంటి ఇబ్బంది ఏమన్నా అనిపిస్తున్నా లేదా అనుమానంగా ఏమన్నా ఉంటే ముందు వాళ్ళు ఆఫ్థల్మాలజిస్ట్ని కన్సల్ట్ చేసి రైట్ ట్రీట్మెంట్ రైట్ టైంలో ఇప్పిస్తారని ఆశిస్తున్నాను.
Thank you doctor గారు. చూశారు కదండి, ఇది ఈరోజు డాక్టర్ హారిక గారితో ఇంటర్వ్యూ. సో డాక్టర్ హారిక గారు చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు తక్కువ డ్యామేజ్తో ఈ రెటినోబ్లాస్టోమా ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంది. Thank you doctor, thank you for the interview.
Thank you so much అండి.
Thank you.
Thank you.